ఎందుకని వేదముల సారం మొత్తం శ్రీమన్నారాయణమూర్తి కదా. ఇచ్చకించిజ్జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. లోపల బయట అంతా వ్యాపించింది భగవత్తత్వమే అయినప్పుడు ఆ భగవంతుడు నాకు సారథిగా ఉంటే అంతకంటే కావలసింది ఏమిటి ఇక్కడ? తదంగ్రి భక్తి చెన్నారెడు క్రీడిత రధికుడవునట అర్జునుని వినయం. భగవంతుడు ఆశించేది అది. త్రిపుర శివుణ్ణి గెలిచినటువంటి వాడు, నివాత కవచ కాలకేయాన్ని గెలిచిన ఈ అర్జునుడు రధికుడట అనలేదు. ఆ కృష్ణ భక్తితో ఉండే అర్జునుడు యుద్ధం చేస్తాట అని వినయంగా మాట్లాడాడు. దానికి కృష్ణుడు చాలా సంతోషించాడు. గర్వం లేదు మనవాడికి, వినయం ఉంది చాలు, కాపాడు తీరా. చిందము అంటే శంఖం, విల్లు తేరును అంటే రథం, వారువముల్ గుర్రాలు అన్నీ అగ్నిదేవుడు ఇచ్చాడు. పాంచజన్యం అనే శంఖం ఈయనకి, దేవదత్తం అనే శంఖం ఆయనకి, అలాగే అద్భుతమైన రథం. ఈ అమ్ముల పొదులు అన్నీ అగ్నిదేవుడు ఇచ్చిన అక్షయమైన అమ్ముల పొదులు అర్జునుడికే ఉన్నాయి, మరెవరికే లేవు. అందులో అర్జునుని వింటి నారి, అది మహత్తరమైంది. అది తెగింది అంటే మళ్ళీ వెంటనే దానంతటదే అడ్డుకుంటుంది. ఆటోమేటిక్ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనిచేస్తుంది అక్కడ, కృత్రిమ మేధ. అది అర్జునుడు వింటినారి. మరొక్కడికి మొత్తం యుద్ధరంగంలో ఇన్ని లక్షల మంది వీరుల్లో మరొకడికి అవకాశం లేదు. కర్ణార్జునులకిద్దరికీ ద్వంద్వ యుద్ధం జరిగినప్పుడు కర్ణుడు అర్జునుడు వింటినారని పాతిక సార్లు దగ్గొడతాడు. పాతిక సార్లు తెగినప్పుడల్లా వింటి నారి తెగింది కదా, మరో విల్లు అందుకోవాలి కదా, లేకపోతే దీన్ని మళ్ళీ బిగించుకోవాలి కదా. ఈ బిగించేలోపు వేసేద్దామంటే అప్పటికే అర్జునుడు బాణాన్ని వేస్తున్నాడు, అది బిగిసిపోయింది. అది దేవదత్తమైనటువంటి ధనుస్సు. కర్ణుడికి ఆ యోగం లేదు. ఆయన వింటి నార దిగితే మళ్ళీ కింద నుంచి ఇంకో వింటి నార నక్క నరంతో చేస్తారు దాన్ని. ఆ నక్క నరం నారులు ఒక పదహారు నారులు అక్కడ పెట్టి ఉంటాయి, తీసుకుని కింద నుంచి పైకి బిగించుకోవాలి. ఈ బిగించుకునేలాగా వాడు వేస్తే విడిపోతాడు, అదో సమస్య. అర్జునుడికి ఆ సమస్య లేదు. ఆయన వింటి నారి తెగితే తక్కువ అతుక్కుపోతుంది అంతే. చిందము విల్లు తేరుణు వరువముల్ మరిన్ దివిజ వర్గము సంగిన వంట. అనేక అస్త్రాలు ఉన్నాయి. వారుణాస్త్రం, వాయవ్యాస్త్రం, గారుడాస్త్రం, పర్వతాస్త్రం, బ్రహ్మాస్త్రం, బ్రహ్మ శిరోనామకాస్త్రం, ఆగ్నేయాస్త్రం అనేకం ఉన్నాయి. ఇవన్నీ ఎవరిచ్చారు? శివుడు మొదలైన వాళ్ళందరూ ఇచ్చినటువంటి అస్త్రాలు. శివుడు ఇచ్చినటువంటి అస్త్రం పనిచేయకుండా ఉంటుందా? ఆయుధం అంటే అలా ఉండాలి. సంగరమందెవడాగజాలెడిన్, అటువంటి వాడిని నేను సంగ్రామంలో ఉంటే ఇంకెవడాగుతాడనే ఉత్సాహం భక్తుడికి కలిగిందంటే భగవంతుడి పాత్ర పడక సీన్లో మొదలైందమ్మా, యుద్ధరంగంలో మొదలవలా. సంగరమందెవడాగజాలెడిన్ అని చెప్పినటువంటి అర్జునుడు ఎక్కడాగాడండి? మొదట ఈయనే ఆగాడు. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమే అచ్యుత అని అటు పదకొండు అక్షోహిణుల సైన్యం, ఇటు ఏడు అక్షోహిణుల సైన్యం నిలబడగానే మధ్యలో మధ్యలో రథం అట్టు పెట్టు బావా ఓసారి చూద్దాం అందరిని అంటే ఓసారి ఇలా వీడియో తీద్దాం అనుకున్నాడు పాపం జనాన్ని.
చూసేసరికి ఆయనకి చెమటలు పట్టేవారు. గాండీవం సంసదే హస్తాత్ త్వక్చైవ పరిదక్ష్యతే వ్యపధుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. అయిపోయింది. మానవ మనస్తత్వం ఎలా ఉంటుందో చూడండి. పడకసీనలో చెప్పిన కబుర్లన్నీ ఏమయ్యాయి? పడుకున్నాయండి. ఇంత యుద్ధాన్ని చూసి మనం భయపడ్డాడా? ఉత్తరుల్లాగా భయపడలేదు. అయ్య బాబాయ్ భీష్ముడా, మట్టి బట్టలతో నేను రోడ్డు మీద ఆడుకుంటూ ఉంటే, మట్టి గుడ్డలతో ఉంటే నా మనవడు నా మనవడని తీసుకొచ్చి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. తన బట్టలు మట్టి అవుతాయని కూడా ఆలోచించాలా? అటువంటి భీష్ముడిని నేను చంపాలా? ఇంతకంటే హింస ఉందా? ఆ పైన ద్రోణాచార్యులు కనపడ్డాడు. విల్లు ఎలా పట్టుకోవాలో, వింటి నారి ఎలా బిగించాలో, బాణం ఎలా ఎక్కువ పెట్టాలో చెప్పిన మహానుభావుడు బ్రాహ్మణుడే. ఈయన చంపితే గురుహత్యా దోషం, బ్రహ్మహత్యా దోషం రెండూ వస్తాయి. ఏమిటి యుద్ధం, ఏమిటి యుద్ధం అని వైరాగ్యానికి లోనయ్యాడు. అది అశ్వత్థామ మీదకి వెళ్ళింది. అయ్యో, ఒక మంచంలో పడుకున్నాం, ఒక కంచంలో తిన్నాం, వీళ్ళ నాన్నగారు ఆయనకి చెప్పని విద్యా రహస్యాలు కూడా నాకు చెప్పాడే, ఆ రహస్యాలతో గురుపుత్రుణ్ణి నేను వధించాలా అనేసరికి కృపాచార్యులు కనపడ్డాడు. ఆయన ఎలిమెంటరీ స్కూల్లో మాస్టర్, ఆయనకి హెడ్ మాస్టర్, ప్రాథమిక పాఠశాల అధ్యాపకుడు. అయ్యో, ఏవి అక్షరాలు నేర్పింది ఆయన, ఓనమాలు నేర్పింది ఆయన, ద్రోణాచార్యుడు కంటే ముందు ఈయనే కదా నేర్పింది, నాకంటే ముందు నుంచి నేర్పుకుంటూ వచ్చాడు కదా, చిరంజీవి కదా, వయోధికుడు కదా, ఈయన్ని నేను చంపాలా? మొత్తం నీరసం వచ్చింది. జీవుడు ఆలోచనలు ఇలా ఉంటాయి, దేవుడు ఆలోచనలు వేరుగా ఉంటాయి. అందుకే దేవుడికి జీవుడికి తేడా ఏమిటంటే, ఎక్కడ పడితే అక్కడ ఉండేవాడు దేవుడు, ఎక్కడ పడితే అక్కడే ఉండేవాడు జీవుడు. అంతే. వీడు ఇక్కడ పడ్డాడు, ఇక్కడే ఉంటాడు. ఇందాక ఎక్కడ పడ్డాడు? సారథి ఎంట వేదముల సారము సౌరి సంగరమందెవడాగజాలడి, అక్కడ పడ్డాడు, అక్కడే ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడ పడ్డాడు? అయ్యో వీళ్ళందరితో యుద్ధం చేయాలా, ఇక్కడే ఉంటాడు. ఇదే జీవుడికి దేవుడికి తేడా. దేవుడు అక్కడ ఒకలాగే ఉన్నాడు, ఇక్కడ ఒకలాగే ఉంటాడు. అంచేత ఎక్కడైనా మనం ఒకలాగా ఉండగలిగితే మనం జీవత్వాన్ని వదిలేసి దైవత్వాన్ని పొందగలుగుతాం, సందేహమే లేదు. అందులో ఎక్కడైనా ఒకలాగే ఉండాలి. ఒకప్పుడు ధైర్యం, ఒకప్పుడు నీరసం, ఒకప్పుడు పౌరుషం, ఒకప్పుడు ఆయాసం పనికిరావు. నిందాస్తుతి రెండింటిలోనూ గంభీరమైన చిత్తంతో ఉండి తట్టుకోవాలి. ప్రశంసలను ఎలా తట్టుకున్నావు, విమర్శలను అలాగే తట్టుకోవాలి. మనమేమిటో మనకు తెలుసు, వీడు చెప్పక్కర్లేదు మనం ఎవరనేది. ఆ స్థిరత్వం ఉంటే తట్టుకుంటాడు, స్థితప్రజ్ఞుడు అంటారు అటువంటి వాళ్ళు. వాడికి భగవంతుడు సాయం చేస్తాడు. కానీ జీవుడు ఎలా ఉంటాడు అంటే అక్కడ ఒకలా ఉన్నాడు పడక సీన్లో రాయ ఆ సహాయానికి వెళ్ళినప్పుడు. తీరా యుద్ధరంగానికి వచ్చేసరికి ఆయనేమో ఆయుధం పట్టుకోనన్నా సరే, ఊరికే కూర్చుంటానన్నా సరే ఊరికే రావయ్యా అన్నాడు. ఇక్కడ నేను యుద్ధం చేయనంటున్నాడు. ఇప్పుడు నువ్వు చెయ్యవు, నన్ను చెయ్యనవు, ఎవడు చేయాలి? ఎందుకు కోరావు? ఈయన చెయ్యడు, ఆయన చేయడానికి వీలు లేదు. ఇప్పుడు అప్పుడే బాబా అలా అంటే అలాగే ఎప్పుడైనా అవసరమైతే నేను కొంచెం అడుగుతాను, అత్యవసర పరిస్థితుల్లో నువ్వు యుద్ధం చేయాలి ఓ మాట అనొచ్చు కదా, అమ్మ ధైర్యం అనలేదు. బెబ్బే అక్కర్లేదు రమ్మన్నాడు. సారథ్యం చేస్తాను కూడా ఆయనే అన్నాడు, ఈయన అడగలేదు. అక్కడేమో అన్ని అవకాశాలు నాకు ఇస్తావా, తీరా సమయం వచ్చేసరికి తప్పుకుంటావా? జీవుడు వేషాలు ఇలాగే ఉంటాయండి.
ముందు చాలా గొప్పలు చెబుతాం మనం, అవసరం వచ్చేసరికి తప్పుకుంటాం. అక్కడ ఇక్కడ తప్పుకున్నాడు. ఈ భయం వల్ల కాదు, వైరాగ్యం వల్ల తప్పుకున్నాడు. దానికి భగవద్గీత చాలా ఉంది, అది మనకి తెమిలే వ్యవహారం కాదు. కానీ నా అంశానికి అవసరమైనటువంటి శ్లోకాలు మాత్రమే నేను చెబుతా. ఆయన చెప్పాడు ఎనిమిదో అధ్యాయంలో అక్షర పరబ్రహ్మయోగంలో చెబుతాడు, అర్జున భయపడను వద్దు, బాధపడను వద్దు. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యసి అసంశయక. ఇది భగవంతుడు పాత్ర. డీలు పడిన వాడిని మళ్ళీ కోలుకునేలా చేసి నిలబెట్టాడమ్మా, అది భగవంతుడు పాత్ర. ఇవాళ మన ఇళ్లలో యువతరం చాలామంది పరీక్షల ఒత్తిడి వల్ల, ఉద్యోగాల ఒత్తిడి వల్ల, తర్వాత సంసారాల్లో ఒత్తిడి వల్ల రకరకాల ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళకి చెప్పాలి, నాలుగు మంచి మాటలు చెప్పాలి. కౌన్సిలింగ్ అంటే అదే, బయటవాడు కాదు, తల్లి తండ్రిని మించి కౌన్సిలింగ్ చేయగలిగిన వాళ్ళు ఎవరూ ఉండరు. లోకంలో ఒక మాట ఉంటుంది, గమనించండి, వీడు బ్రహ్మదేవుడు చెప్పినా వినడు అంటారు కదా. నాకు చాలాసార్లు అనుమానం, బ్రహ్మదేవుడు ఏమైనా కౌన్సిలింగ్ సెంటర్ పెట్టాడా అని. ఈ మాట ఏమిటి? ఈ చెప్పడంలో బ్రహ్మదేవుడికి ఏమైనా గొప్ప పాత్ర ఉందా? విష్ణువు అనొచ్చు కదా, శివుడు అనొచ్చు కదా, దత్తాత్రేయ స్వామి అనొచ్చు కదా అనరు. వీడు బ్రహ్మదేవుడు చెప్పినా వినడండి, అదేమిటిది? బ్రహ్మదేవుడికి అందరికీ చెప్పడం పనా? బ్రహ్మదేవుడు సృష్టికర్త, మొత్తం సృష్టికి ఆయన కర్త. సృష్టికర్త చెప్పినా వినడు అంటే సాధారణంగా ఎవరు లోకంలో ఎవరి మాట వినని వాళ్ళు తల్లిదండ్రుల మాట వింటారు. ఎందుకంటే వాళ్ళు వింటారని కాదు, వాళ్ళకి ఎలా చెప్పాలో వీళ్ళకి తెలుసు. వీళ్ళు రక్తం పంచుకుని పుట్టారు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు వీళ్ళ దగ్గర పెరిగారు. వీళ్ళకి ఏ విషయం ఎలా చెప్పాలో తల్లికి తెలుసు, తండ్రికి తెలుసు. తల్లికి తండ్రికి తెలియనప్పుడు సైకాలజిస్ట్కి తెలిసే అవకాశం లేదు. ఇంకా అది ఊరికే సిట్టింగు స్టాండింగు అంతే లెక్క. నాలుగు సిట్టింగులు మూడు స్టాండింగులు, you should change your mind set. అది చేతనైతే నీ దగ్గరికి ఎందుకు వస్తాం? బయట వాళ్ళు ఎలా చెప్తారండి, మనం చెప్పాలి. కానీ నిజానికి ఆ సైకాలజిస్టు దగ్గరికి తల్లిదండ్రులు వెళ్ళాలి, పిల్లలు కాదు. వాళ్ళ దగ్గర నేర్చుకుని వాళ్ళకి వీళ్ళు చెప్పాలి, అప్పుడు బాగుంటారు. పిల్లల్ని పంపిస్తాం మనం, కాస్త చెప్పండి, నేను వెయ్యి రూపాయలు కట్టాడు, ఇక్కడ డబ్బులు అందరికీ లోకుగా ఉన్నాయి. ఆయన ఏదో బద్ద నాలుగు వేలు వసూలు చేస్తాడు, చెప్తాడు కొంచెం చేంజ్ రావాలండి మీ వాళ్ళు, రాకే కదా నీకు నాలుగు వేలు కట్టా. అంటే సైకాలజిస్టుల దగ్గరికి వెళ్ళవలసింది పెద్దవాళ్ళు, పిల్లలు కాదండి. ఎలా చెప్పాలో వాళ్ళు చెప్తారు, చెప్పవలసింది మనమే. నీ కొడుకు నువ్వు చెప్తే వినడా, నేను చెప్తే వింటాడు? అక్కడ ఎలా వింటాడు? అంచేతనే ఎవరి తల్లిదండ్రులైనా ఎవరి పిల్లలకైనా తల్లిదండ్రులు చెప్పగలిగినట్టుగా ఇంకెవరూ చెప్పలేరు. కాబట్టి లోకానికంతటికీ పితామహుడే తండ్రి కాబట్టి బ్రహ్మదేవుడు చెప్పినా వినడు అనే మాట వచ్చింది. సామెత వెనకాల ఉండే కథ. బ్రహ్మదేవుడు కూడా వీడిని మార్చి, వీడు పుట్టించిన వాడే వీడిని మార్చలేడు, ఇంకెవడు మారుస్తాడురా అంటే ఏ మనిషినైనా మార్చడంలో తల్లికి తండ్రికి ఉండే పాత్ర అసామాన్యం. దాని నుంచి మనం తప్పించుకుందుకు వీల్లేదు, పూర్తి ప్రయత్నం చెయ్యాలి. అప్పటికీ సాధ్యం కాకపోతే ఒకటే, నేను ఎప్పటి నుంచో చెబుతున్నా, పద్దెనిమిది ఏళ్ళు దాటాక వాడిని ఎవరూ మార్చలేరు. మార్చగలిగిన వాళ్ళిద్దరే, ఒకరు వాడే, రెండోది సత్యనారాయణ స్వామి, ఇంకెవరు లేరు ఇక్కడ. దండం పెట్టండి అంతే.
నైనా వాడు మారట్లేదు, నాశనం అయిపోతున్నాయి డబ్బులన్నీ కూడా, కుటుంబం పాడైపోతుంది, మేము ఏం చేయాలో తెలియట్లేక నా వల్ల కాదు, ఇది అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటే నాకు వదిలేవమ్మా నేను చూసుకుంటా అని చెబుతాడు ఆయన. అదేనా ఉండాలి, మన ప్రయత్నం అంతా చెయ్యాలి, పూర్తిగా వదిలేయకూడదు. అక్కడ ఈ శరణాగతికి భగవంతుడు వెంటనే ప్రసన్నుడవుతాడు. అందుకని అర్జునుడికి చెబుతున్నాడు ఆయన, భగవద్గీత బోధిస్తున్నాడు. భగవద్గీత బోధించిన రూపం ఎంత గొప్పదండి, ఇలా నిలబడి ఉంటాడు చూడండి మహానుభావుడు, ఇది ఇంకా రథం తోలే రూపం, ఇలా నిలబడి చెబుతూ ఉంటాడు. ఆ రూపం చూస్తే నాకు చాలా ఆనందమే పద్యవల్లాన్ని. ఏమా పంచబిగింపు కేశవుని దాయి ఠీవి. కృష్ణుడు భగవద్గీత బోధిస్తున్నాడు, ఆయన పంచె కట్టుకున్న విధానం చూడండి, జిగ్ జాగ్ జిగ్ జాగ్. నేను కూడా అక్కడి నుంచి నేర్చుకున్నాను. కొంచెం అందం ఉండాలి కదా, పంచె కడితే ఊరికి వంట బ్రాహ్మడు పంచె కట్టినట్టు సగం పైకి సగం కిందకుంటే అలాగా, అంచులు సమానంగా ఉండాలి, దాని లెక్క ఉండాలి, దానికి ఎలా మడత పెట్టాలో అలా పెట్టాలి, దానికి బిగింపులన్నీ చేయాలి, మధ్యలో అవసరం అయితే పిన్ని సెట్టాలి, చాలా ఉన్నాయి దీనికి. పట్టు చీర కట్టుబడి ఆవిడకి పావు గంట పడితే నాకు అరగంట పడుతుంది, మరి రెండు గంటలు ఓడకుండా ఉండాలి.